Hi friends, welcome back to our channel MANAKODANGAL ఛానల్కి స్వాగతం. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మీరైతే తెలుసుకుంటారు. ఫోన్ ట్యాపింగ్ ఎట్లయితుంది, ఒక యూట్యూబ్ అకౌంట్ ఎట్లా హ్యాకింగ్ అయితే అవుతుంది, దీని గురించి మొత్తం అయితే మీరు టాపిక్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతున్నారు. ఇది ఫస్ట్ దీన్ని గూగుల్ సెటప్ని కానీ దీన్ని ఎట్లా దీన్ని వాళ్ళు ఉండి ఎట్లా యాక్సెస్ చేస్తారంటే, ఇప్పుడు యాక్సెస్ అనేది అందరికి ఉండదు. మొబైల్ అథెంటికేషన్ లోపల ఉన్న ప్రకారం మనం యూజ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒక అకౌంట్ మొత్తం టోటల్గా మొత్తం యాక్సెస్ చేస్తూ మొత్తం మన ఉన్న మొబైల్లో మొత్తం అన్ని డాటా రికవర్ అనేది చేస్తారు. దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తిగా అయితే తెలుసుకుంటారు. ఇది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది కొంచెం మోటివేట్గా ఉంటుంది, వేరే వాళ్ళకు సజెషన్లోకి పోతుంది, వేరే ఎక్కువ మందికి చూపిస్తుంది. ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం లైక్ చేయకపోతే ఏమవుతుంది అంటారంటే దాన్ని సెల్ఫిష్ అంటారు. దాన్ని అంటే మనం చూసి మనమే తెలుసుకోవడం దాన్ని సెల్ఫిష్ సెల్ఫిష్ అంటారు. అట్లా కాకుండా మీరు చూసి ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు ఒక లైక్ చేయండి చూసిన తర్వాత మీరు ఓకే. టోటల్గా మనం ఈ మొబైల్ ట్యాపింగ్ అనేది ఎట్లా జరుగుతుంది, ఇది దీని గురించి మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను. ఈ యాక్సెస్ అనేది ఎట్లా చేస్తారు, ఇది మొత్తం ఇట్లా ఇట్లా హ్యాకింగ్ అంటారు, ఇది మొత్తం ఇట్లా యాక్సెస్ చేసి అంటారు, దీన్ని ఎట్లా జరుగుతుంది అనేది టోటల్గా అయితే ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. ఎవరిదో కాదు, ఇది మన ఛానల్కి సంబంధించిందే. ఇది మన కొడంగల్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన హిస్టరీ. ఎందుకంటే నేను వన్ వీక్ ఒకసారి, ఒక వారానికి ఒకసారి అనేది డాటా అనేది చెక్ చేయడం జరుగుతుంది. చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పిన, త్రీ డేస్కి ఒకసారి, ఒక వన్ వీక్ ఒకసారి డాటా అనేది చెక్ చేస్తుండాలి. డాటా చెక్ చేస్తే మనకి ఏమవుతుంది అంటే ఎవరు యాక్సెస్ చేస్తుండ్రు దీని నుంచి వెళ్ళి ఇట్లా అనేది మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. తెలిసినప్పుడు మీరు జాగ్రత్త పడవచ్చు. ఈ టోటల్ ఇది యాక్సెస్ ఏంది, ఇది ఇంతగానం చెప్తుండ్రు, ఇది కరెక్టేనా లేదంటే ఎస్, ఇది కరెక్ట్. ఇది ఈ ఫోన్ డాటా అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఈ దీంట్లో పైన డివైస్ మనది, కింద డివైస్ మనది కాదు. ఇది ఇది ఎట్లా అంటారంటే ఒక్క అకౌంట్కి ఒక డివైస్ కనెక్ట్ అయి ఉంటుంది, రెండు డివైజులు కనెక్ట్ అయి ఉన్నాయి. ఇది ఎట్లా జరుగుతుంది అంటారంటే ఇది నా మా మన యూట్యూబ్ మన కొడంగల్ ఛానల్ యూట్యూబ్ ఇది దీని గురించి మొత్తం ఇట్లా తీసేయాలి అని చెప్పి కొందరు అనుకుంటున్నారు. అనుకుంటే ఏమవుతుంది అంటారంటే వాళ్ళ వాళ్ళకు వాళ్ళకే చెప్తున్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునాలి. తెలుసుకుంటే ఏమవుతుంది అంటే మీకు మంచిగా అనేది ఇంకా అంటే అవగాహన అనేది పెరుగుతుంది. ఇంకా ఇట్లాంటి మోసగాళ్ళ నుంచి మీకు బారిన పడి మీరు మీరు మంచిగా ఇదవుతారు. ఎందుకంటే తెలుసుకోండి, తెలుసుకుంటే బాగుంటుంది. ఇది మనకు ఇప్పుడు మీరు చూసింది కదా యాక్సెస్, ఇది ఈ డివైస్ అనేది ఈ డాటాలో దొరికిపోతుంది. ఇది మనము ఒక వారానికి ఒకసారి మనం డాటా చెక్ చేస్తాం కదా, ఆ డాటాలు అనేది ఇది ప్రొవైడ్ చేస్తుంది. ఈ ఒక్క మొబైల్కు ఒక్క అకౌంట్ మాత్రమే లింక్ అయి ఉంటుంది. దీనికి రెండు డివైజులు లింక్ అయి ఉన్నాయి. దీని ఇది మొత్తం మీరు ఇట్లయితే చూపిస్తుంది. ఇది డాటా చెక్ చేసినప్పుడు ఇదైతే బయట అయితే పడ్డది. ఇది ఎట్లా ఇట్లా ఎట్లా చేస్తారు దీన్ని, ఇది మొత్తం అంతా టోటల్గా దీనికి కావాల్సిన క్రైటీరియా ఇది మొత్తం ఎట్లా దీన్ని ప్రొవైడ్ చేస్తారంటే దీని వెనుక కొంతమంది చదువుకున్న మూర్ఖులు ఉంటారు.
చదువు రాని వాళ్ళు ఇటు ఈ పనులు చేయరు. మీ చదువు, మీ జనరల్ నాలెడ్జ్ అనేది, బుద్ధి అనేది నీకు నీ జీవితానికి ఉపయోగపడేటట్లు చూసుకోవాలి, మందిని నాశనం చేసేటట్లు కాదు. ఓకే, ఈ చదువు అనేది నీవు ఎక్కువ ఎక్కడ ఉపయోగించాలి? నీ నీ ద్వారా నీ జీవితాన్ని నీ కళ్ళ మీద నువ్వు నిలబడి ఒక నీకు ఇది ఉండి మొత్తం నీకున్న స్పెసిఫికేషన్ అనేది నీకు యూజ్ కావాలి, ఇట్లాంటి విషయాలకు కాదు. ఓకే, ఇది ఎట్లా జరుగుతుంది అనేది నేనైతే చెప్తా చూడండి. ఈ మొబైల్ యాక్సెస్ అనేది ఇది ఎట్లా చేస్తారంటారంటే, ఈ ఉన్న రిలేషన్లో ఫస్ట్ సరి సంబంధాలు పెట్టుకుంటారు. సరి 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 సంబంధాలు పెట్టుకుంటారు. సరి సంబంధాలు పెట్టుకొని ఈ అక్కడ నుంచి వాళ్ళు యాక్సెస్ చేస్తుంటారు. ఆ ఎవడో మూర్ఖుడు అక్కడ నుంచి యాక్సెస్ చేస్తుంటారు. సరి సంబంధాలు సరి సరి సంబంధాలు పెట్టుకొని యాక్సెస్ చేస్తుంటారు. ఓటీపీ చెప్పమంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎట్లా భయపెడతారంటే, వీళ్ళ ఇప్పుడు ఇంటి ఫ్యామిలీలో ఎట్లా అంటారంటే, మీకు ఏదైనా ఇస్తాము, మీకు ఏదైనా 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 ఇస్తాం మీకు అని చెప్పి ఇట్లా ఆశ పెడుతుంటారు కొంతమంది. అది ఏదైనా కావచ్చు, మీకు ఇస్తారు ఇస్తామని చెప్పి ఇట్లా చేస్తుంటారు. చేస్తుంటే ఏదైనా సరే ఇప్పుడు ఏదైనా రిలేషన్లో గొడవలు రాని గొడవలు వచ్చినప్పుడు మెల్లగా కొంచెం మనం ఏదైనా సరే ఒక చిన్న టాపిక్ మీద ఇష్యూ చేసినామంటే దాన్ని ఎంటర్ అయిపోతారు. ఎంటర్ అయిపోయి వాళ్ళకనేది ఇన్ఫర్మేషన్ అనేది లాగుతారు. ఎందుకంటే ఇట్లా యాక్సెస్ చేసుడు అనేది నేరం, చాలా నేరం. ఎందుకంటే గూగుల్ పేలో అమౌంట్ ఉంటుంది, ఫోన్పేలో అమౌంట్ ఉంటుంది, కొన్ని ఫైల్స్ ఉంటాయి, కొన్ని డాటా అనేది ఉంటుంది. ఉన్నప్పుడు ఏమవుతుంది అంటారంటే ఇవి మొత్తం యాక్సెస్ చేసి ఇట్లా అమౌంట్ మొత్తం ఇట్లా తీసుకొని మొత్తం వేసేసుకుంటారు. ఇంకా మన దాంట్లో ఏదంటే డాటా ఫైల్స్ మొత్తం అంతా చూస్తారు. చూసి ఏం చేస్తారంటే ఒక మొత్తం యాక్సెస్ చేసుకుంటా మళ్ళీ ఎట్లా అంటే ఒక బెదిరింపులు. ఎట్లా బెదిరింపులు అంటే మేము హ్యాక్ చేసినాం, హ్యాక్ లేదు ఊకు లేదు, హ్యాకింగ్ అంటే ఏమి తెలుసా అసలు నీకు? నీ చదువు అనేది మంచిగా ఉపయోగించి పది మందికి అన్నం పెట్టాలి. నీ చదువు అనేది ఇట్లా పనులకు ఉపయోగిస్తే ఏమవుతుంది అంటే సైబర్ క్రైమ్ అనేది దిగుతుంది. సైబర్ క్రైమ్ దిగి నీ చరిత్రలో మొత్తం సాగిన మొత్తం అంతా అవన్నీ మొత్తం బయటికి లాగి పూరా టోటల్గా ఏమైతే ఇదవుతుందో మొత్తం అంతా తీసుకుపోయి ఇది చేస్తుంది. ఉన్నది పోతుంది, పెట్టుకున్నది కూడా పోతుంది, జీవితం లేకుండా పోతుంది పూరా. ది ఇట్లోడి ఈ పనులు అనేది నేరం, సైబర్ క్రైమ్ కింద అనేది చాలా నేరం. అది మా బ్రదర్ ఉండని, ఇంకా మా రిలేషన్ ఉండని, ఎవడన్నా ఉండని, ఇట్లోది అనేది చాలా నేరం. ఈ వీళ్ళని ఎట్లా యాక్సెస్ చేసి యాక్సెస్ చేస్తారు? మీరు ఎంత చెప్తుండ్రు, ఎంత కరెక్టే మొత్తం అంతా. ఇది ఇది ఏడనో జరగలేదు, నా ఛానల్కి జరిగింది. ఇది ఇది MANAKODANGAL ఛానల్కి. నీకు కరెక్ట్గా నువ్వు పొద్దున ఏదైతే భోజనం భుజిస్తావో కరెక్ట్ నీకు ఉంటే, కరెక్ట్ మనిషి అయితే నీకు ఒక ఛానల్ పెట్టుకో. నేను చెప్పినా కదా ఇంత ఇది ఇదివరకు వీడియోస్లలో కూడా చెప్పిన, ఒక ఛానల్ పెట్టుకో, రన్ చేసుకో. అందరి దగ్గర మొబైల్స్ ఉంటాయి, కెమెరాస్ ఉంటాయి, మైక్స్ ఉంటాయి, పర్చేజ్ చేసుకో. మొత్తం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టు, యాక్సెస్ చేయి, మొత్తం అంతా కంటెంట్ క్రియేట్ చేయి. కంటెంట్ క్రియేట్ చేసి మొత్తం అంతా మీరు ఎగ్జాక్ట్గా చూపించు. మొత్తం చూపిస్తే నీకు నీకు అనే బెనిఫిట్ అనేది ఉంటుంది. ఈ ఈ మాటలు ఎవరికి చెప్తున్నా అంటే ఇట్లా ఇట్లా యాక్సెస్ చేస్తారు చూసినా, ఇట్లా మొత్తం గూగుల్ అకౌంట్ని యాక్సెస్ చేసి మేము హ్యాక్ చేసినామంట అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు చూసినా, అట్లాంటి వాళ్ళకి చెప్తున్నా నేను. కెమెరా ముందుకు రా, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు, నీకు అంతగానో ఇది ఉంటే. ఎందుకంటానంటే ఇటువంటి విషయాలల్లా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మొబైల్ పాస్వర్డ్స్ అనేది ఎవ్వరికి ఇవ్వరాదు. ఎందుకంటే ఒక పర్సన్, ఒక ఇప్పుడు ఒక జెంట్స్ పర్సన్ ఇంట్లో ఉండడంటే దాంట్లో ఏమన్నా ఉండొచ్చు, ఉంటాయి డాటాకు సంబంధించిన ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దాన్ని మనము చేసుకొని మిస్లీడింగ్ చేస్తా అంటారు అంటారు అంటే కరెక్ట్ కాదు. నీకు ఎనీ ప్రాబ్లం కింద యూట్యూబ్ దాంట్లో కామెంట్ ఉంటుంది, కామెంట్ చేయి. ఒకటి, నేను యూట్యూబ్ ఛానల్ పోతే ఇంకోటి పెడతా. నేను బయట సొసైటీలో పోయి జాబ్ చేసుకుంటూ మళ్ళీ వచ్చిన మనీతోని సగం దాచుకొని మళ్ళీ ఒక ఛానల్ ఓపెన్ చేస్తా. ఈ ఛానల్ పోతే టెన్షన్ ఏమీ లేదు. ఓకే, మీరు ఇటువంటి పని చేయకుండా మీరు మంచి దృష్టితోని నడవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటే సరి సంబంధాలు పెట్టుకుంటారు కుటుంబంతో. ఇది దీంట్లో మా అమ్మనా మా అమ్మకి చదువు రాదు, మా నాన్న అంతంత చదువు వస్తుంది, ఓటీపీ చెప్పేటంత కెపాసిటీ మా నాన్నకైతే చేయడు అటువంటి పనులు. నేను చిన్నప్పటి నుంచి చూసినా కదా, మా నాన్న అటువంటి పనులు చేయడు. చేస్తే గీస్తే ఇక వేరే వాళ్ళు, ఇక నా సతీమణి ఉంటుంది కదా, ఈమె నా నా భార్య ఉంటుంది కదా, ఆమె కొంచెం బాగా చదువుకుంది, ఆమె కూడా ఆమె మీద కూడా డౌట్ పడరాదు. ఎందుకంటే ఆమె కూడా భయపెట్టిండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఓటీపీ ఎట్లా పోతుంది? ఇప్పుడు నేను twenty four hours forty eight hours నేను స్పెండ్ చేసేది ఎవరితోనంటే మా వైఫ్తోనే. ఆమెను కూడా అనుమానించడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లా మీ దాంట్లో ఏదైనా సరే ఎవరన్నా ఓటీపీ తీసుకోవచ్చు, తీసుకొచ్చి తీసుకొని ఇట్లా యాక్సెస్ చేస్తూ ఇట్లా మీరు మీ భయ భ్రాంతికి అనేది గురి చేయొచ్చు. ఓకే, ఇట్లా యాక్సెస్ చేస్తే ఏం చేయాలంటారంటే ప్రూఫ్తో సహా పట్టుకొట్టి సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్కు మనము దాన్ని కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ మీకు ఎట్లా చేయాలని చెప్పి మీకు యూట్యూబ్లో వీడియోస్ అయితే చాలా ఉంటాయి, మీరు ఒకసారి చూసి మీకు ఇటువంటి ఇష్యూస్ ఏదైనా సరే ఉంటే మీరు కంప్లైంట్ అయితే రేస్ అయితే చేయొచ్చు. ఎందుకంటే ఇది దుర్మార్గమైన పని, ఇట్లా పని అనేది చేయరాదు. చేస్తే ఏమవుతుంది అంటారంటే ఈ సరి సంబంధాలు పెట్టుకొని ఇది మొత్తం టోటల్గా ఇట్లా చేసి మొత్తం ఇక ఇది మేమే చేసినామంటే చేసేది ఏమీ లేదు. ఇది కాకపోతే ఇంకొక ఛానల్ ఓపెన్ చేస్తాం, ఎగ్జాక్ట్గా వేరే ఛానల్ అయితే ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి మళ్ళీ అనేది మళ్ళీ ఏదైతే ఉంటుందో మళ్ళీ కంటెంట్ క్రియేట్ చేస్తాం. కంటెంట్ అంటే ఏది ఒక ఒకటే కంటెంట్ అని చెప్పి మన దగ్గర లేదు, లాట్ ఆఫ్ కంటెంట్ ఉంది, డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంది చేయాలంటారా అంటే. ఓకే, మీరు ఇటువంటి మిస్ అనేది చేయకుండా, చెప్పినా కదా, ఇటువంటి మిస్లీడింగ్ అనేది చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మనికే లేదు. ఎందుకంటే ఈ చెప్పిన కదా, సరి సంబంధాలు పెట్టుకొని దీని వెనక చదువుకున్న మూర్ఖులు ఉంటారు. నేను నేను అందరిని అంటాను, నేను చెప్పాను. నా ఛానల్ మొత్తం రిమూవ్ చేస్తే నీకేం దొరుకుతుంది చెప్పు. సరే నా ఫ్యామిలీ పోషించబ్బా, ఊకే అవన్నీ ఎందుకు, నా ఫ్యామిలీని పోషించు, అవన్నీ ఎందుకు, ఊకే నా ఫ్యామిలీని పోషించు. పోషిస్తే నీకు కూడా తెలుస్తుంది కదా, ఊకే ఇవన్నీ మొత్తం ఇట్లా ఇట్లా గోల్మాల్ గోల్మాల్ తిప్పుడు ఎందుకు, నా ఫ్యామిలీ మొత్తం తీసుకోపో, నన్ను కూడా తీసుకోపో, మీ ఇంట్లో పడేసుకొని నన్ను పోషించు చాలా అంతే. ఓకే, ఇవన్నీ చేయడం అనేది నేరం. ఇది చాలా మంచిగా, చాలా పొలైట్గా మంచిగా చెప్తున్నా, చాలా మంచి మాటలతో చెప్తున్నా. ఎందుకంటానంటే రోజులు అనేది ఒకేలాగా ఉండవు. ఈ ఈ నీవు వేసే ఈ ఇత్తులకు తిని కొంతమంది నీ నీతోని కలపొచ్చు, కానీ నమ్మిన సిద్ధాంతాన్ని మనం మర్చిపోకుండా మనం నడుచుకోగలిగితే మనిషి అంటారు. ఇట్లాంటి పనులు చేసేవారంటే మూర్ఖులు అంటారు. ఒకటే యాక్సెస్ చేస్తే ఏం లేదు, ఈ వెనక ఎవరున్నారు ఈ మొత్తం సైబర్ క్రైమ్ అనేది పట్టుకుంటుంది. పట్టుకొని మీరు ఈ చేసే ఎగ్జాక్ట్గా అయితే చేస్తుంది పని. సైబర్ క్రైమ్ పట్టుకొని ఇట్లోడు చేసే వ్యక్తులని కనిపెడతా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి మనుషులతోని. నేను చెప్తున్నా దీ దీంట్లో ఇంకో లూజుకుంది. ఇప్పుడు ఈ ఈ కలర్ ఉందనుకో, ఇప్పుడు ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మీ బిల్డింగ్ కలర్స్ ఉంటాయి, మీ బిల్డింగ్ కలర్ అంగులు వేసుకొని వస్తారు, మేము కూడా మీ వాళ్ళేమంటారు, నమ్మరాదు. ఇది చాలా ఇది చాలా మోసం. సేమ్ అచ్చంగా మంచిగా మాట్లాడతారు, చాలా తేనెలాగా మంచిగా మాట్లాడతారు మాట్లాడతారు కూడా మీరు అవన్నీ ఏం నమ్మరాదు. నమ్మకుండా మీ పని ఏందో మీరు చేసుకోనాలి, ఓళ్ళ పని ఏందో వాళ్ళకు చేసుకోమని చెప్పాలి అంతే. ఈ ఇవి మొత్తం ఇట్లా చేసుకొచ్చి మేము కూడా మీలంకనే మేము కూడా మీ వంకనే అంటారు, నమ్మిస్తారు. నమ్మరాదు. నమ్మితే మాత్రం మీరు పడ్డట్లే. మనం work do it work work చేద్దాం. వర్క్ అంటారంటే ఇప్పుడు నా పని ఏంది, కంటెంట్ క్రియేట్ చేస్తాం. కంటెంట్ నేను ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ అప్డేట్స్ కానీ, టెక్నాలజీకి సంబంధించిన ఏ వీడియోస్ కానీ, ఇంకా నేను ఈ బయట జరిగే సొసైటీలో సెలబ్రేషన్ వీడియోస్ కానీ, ఇంకా ఈ కామెడీ వీడియోస్ కానీ, ఇంకా ఏదైనా సరే నేను తీసి నేను అప్లోడ్ చేస్తుంటా వీడియోస్ అనేది. ఇవి నాకు ఇది నా ప్యాషన్, ఇది ఇది నా వర్క్, ఇది కంటెంట్ క్రియేట్ చేసి ఒక వ్యక్తిగతంగా నేను చేయాల్సిన వర్క్ ఇది. ఇట్లా వాళ్ళకు చేతనైతే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రన్నింగ్ చేసుకోమని చెప్పు. ఈ ఇట్లా పనులు చేసి ఉట్టిగా టైం వేస్ట్ చేసుకుంటే ఏం కాదు, టైం వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అయిపోయి ఏమవుతుంది అంటారు అంటే, ఇది తెలుసుకోకుండా ఈ జీవితాలకు నేర్పిస్తారు చూడు ఇట్లా, ఇది కరెక్ట్ కాదు. చదువు పది మందికి ఉపయోగపడాలి, చదువు నీ జీవితానికి ఉపయోగపడాలి. ఇట్లోటివి ఏ విధంగా సరే కానీ ఉపయోగపడరాదు. నేను ఇంకొక విషయం ఏంది చెప్తున్నా అంటారంటే, కెమెరా ఇటు సైడ్ ఉన్నది, నా సైడ్ ఇది ఉంది. నేను ఇక్కడ కెమెరా వెనక ఉండోళ్ళకి చెప్తలే, కెమెరా ముందర ఉండోళ్ళకి చెప్తలే, పక్కన ఉండోళ్ళకి చెప్తలే, ఇళ్ళకి చెప్తలే. ఇట్లా కూడా మీకు ప్రచారం చేస్తారు, <laughs> నమ్మరాదు. ఎందుకంటే ఈడ ఎందుకు పెడతామంటే కెమెరా అక్కడ ఉంటే ఇప్పుడు ఇంత స్పేస్ కనిపిస్తే ఒక లుకింగ్ అనేది మంచిగా ఉంటుంది, అట్లా అందుకోసం పెట్టడం జరుగుతుంది. ఇట్లా చెప్తే మీకే చెప్తున్నారు చూడు, ఇది మీకే వార్నింగ్ ఇస్తున్నారు చూడు అని అట్లా అట్లా అవుతుంది. మేము మాకు వార్నింగ్ ఇచ్చేంత దమ్ము లేదు, వార్నింగ్ ఇచ్చేంత కొట్లాడేంత శక్తి లేదు మా దగ్గర. మేము ఏదో పెండ్ల మీడలు ఉండి మేము బతికేటోళ్ళం, మాకు అటువంటి పనులు మాకు రావు, మేము చేయం, మాకు అటువంటి శుద్ధులు కూడా మేము పోము. ఓకే, ఈ ఈ ధనాన్ని మేము అలుసుగా తీసుకొని మమ్మల్ని ఈ మొత్తం ఫోన్ యాక్సెస్ చేసుకుంటా సరి సంబంధాలు, నేను పేరైతే రివీల్ చేస్తలేను. ఆ వాళ్ళు ఏడుంటారు అంటే ఆనే ఉంటారు, చాలా దూరం డిస్టెన్స్ లోపల ఉంటారు. నేను మంచిగా చెప్తున్నా, ఇంట్లో కూర్చొని బిర్యానీ వండుకొని తిని కానీ ఇట్లాంటి పనులు మాత్రం చేస్తే మాత్రము ఓ మంచిగా అయితే ఉండదు అని చెప్పి నేనైతే రివీల్ అయితే చేస్తున్నా. పేరు చెప్పరా, అది పేరు చెప్తే ఉట్టిగా బ్లేమ్ చెప్పినట్లయితుంది. మారుతారు మనుషులు, ఎందుకంటే తెలియక మిస్టేక్ తెలియక మిస్టేక్ జరుగుతుంటాయి. కానీ ఇది చాలా నేరం ఇది. ఇప్పుడు నా నేను ఈ బాధ ఎందుకు చెప్తున్నా, ఈ వీడియో ఎందుకు చెప్తున్నా అంటే, నా దగ్గర నేను నేను హైదరాబాద్లో డ్యూటీ చేసేటప్పుడు నా రెండు క్రెడిట్ కార్డ్స్ ఉండే. ఆ క్రెడిట్ కార్డ్ దాంట్లో అమౌంట్ కూడా పోయింది. అరే ఇంత అమౌంట్ ఎట్లా ఇది నేను ఖర్చు చేసినా, నేను నేను అసలు ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ కనిపిస్తాయి కదా. ఇప్పుడు మనం ఎంత యూజ్ చేసినాము, మనం దేనికి యూజ్ చేసినాం, ఫ్యూల్కి అయితే ఫ్యూల్కి యూజ్ చేసినాం, ఇప్పుడు సరుకులకు అయితే సరుకులకు యూజ్ చేసినాం, ఇప్పుడు ఉంటుంది కదా సామాన్, ఇంట్లో సామాన్ కిరాణా సామాన్ కానీ యూజ్ చేసినాం, ఏదైనా సరే పిక్నిక్ పోయినప్పుడు సినిమా టికెట్స్ అవన్నీ మేము డాటా చెక్ చేసినప్పుడు దాంట్లో భయంకరమైన ట్రాన్సాక్షన్ కనిపించింది. అరే మేము అమౌంట్ అయితే ఇవ్వలేదు, అమౌంట్ ఇది ఎట్లా పోయిందని చెప్పి ఇట్లా ఈ విధంగా అమౌంట్ అయితే పోయింది. పోయినప్పుడు కూడా నేను అడగలే, ఎందుకంటే తింటే కూడా ఉండని అని చెప్పి నేను కామ్గా ఉండను అంతే. ఎందుకంటారంటే ఇది ఎట్లా జరిగింది అనేది కనిపెట్టడానికి చాలా రోజులు టైం అయితే పట్టి పట్టింది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఈ దొంగ అనేది దొరికిపోతాడు. నేను దొంగ అంటాను ఎవరిని అంటున్నా అంటానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను మా నాన్న దగ్గర ఏదైనా సరే మనీ తీసుకొని నేను ఖర్చు పెడితే నేను కూడా దొంగనే అవుతా. ఇట్లా ఏదైనా సరే నేను దొంగ అనేది నేను ఎందుకు అంటున్నా అంటే, ఇట్లా పనులు హ్యాకింగ్ చేసి వీళ్ళని దొంగ అంటున్నా నేను. ఇట్లా నేను చెప్తున్న ఒక మంచి విషయం ఏంటంటే, ఇట్లాంటి పనులు చేయరాదు. ఇట్లాంటి పనులు చేసి ఇట్లా టైం వేస్ట్ పనులు చేసుకోరాదు. లేదు నువ్వు ఒక కెమెరా పట్టుకొస్తావా, ఒకటి నువ్వు నువ్వు షూట్ చేస్తావా, నువ్వు షూట్ చేస్తావా, నేను నేను డాన్స్ చేస్తాను, నేను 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 మొత్తం అంతా నేనే చేస్తాను, సెటప్ కూడా అంతా చేసి మొత్తం నేనే చేస్తా చేస్తా మొత్తం అంతా నువ్వే వీడియోస్ తీ అట్లనా సరే యూట్యూబ్ ద్వారా ఏదైనా సరే ఒక నాలుగు రూపాయలు వచ్చినాయి అనుకో, మా ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది కంటెంట్ అని చెప్పి రెండు విధాలుగా ఆలోచించి పెట్టడం జరిగింది యూట్యూబ్ ఛానల్ అయితే. దీంట్లో ఏదో మనీ వస్తుంది కదా, అన్ని మొత్తం ఊడిపోతాయి అంటే దీని కూడా ఒక రూల్స్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇది మీరు ఒక దానికి రిప్లై ఇవ్వగలిగితే మేము ఎంతో మందికి ఎస్కలేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కంటెంట్ అంటే ఊకనే తీసి పెట్టడం జరగదు, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది ఇది. కానీ ఈ ప్రాసెస్ నువ్వు చేసిన ప్రాసెస్ అయితే కరెక్ట్ కాదు. ఇట్లా చేస్తే ఏం చేస్తున్నారంటే మంచి సైబర్ క్రైమ్ తీసుకుపోయి లోపల పెట్టి మొత్తం మంచిగా తీసి మంచిగా నిజాలు చెప్పిస్తారు వాళ్ళు. ఇట్లా హ్యాకింగ్ పనులు అనేది చేయరాదు. ఇది మళ్ళీ ఎట్లా మేము చేసి మళ్ళీ హ్యాకింగ్ హ్యాకింగ్ చేసినాం. హ్యాకింగ్ అంటే ఏందో తెలుసు నీకు అసలు? హ్యాకింగ్ తెలియదు. హ్యాకింగ్ ఏంటంటే ఒక పెద్ద ప్రాసెస్ అది. ఇట్లా పనులు చేసే మీద ఏంటంటే నీ బుద్ధి అనేది మార్చుకునాలి. పోతరంగా ఏంటంటే నీ బుద్ధి అనేది చేంజ్ చేసుకోవాలి. నిన్ను చూసి పది మంది ఎట్లా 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 ఇది చేస్తున్నా అని చెప్పి, అరే ఏమున్నది వీని దగ్గర, ఏమో నిజాయితీ ఉన్నదని చెప్పి చెప్పుకోవాలి. ఈ దుర్బుద్ధి ఉండి దీన్ని బతికిస్తే ఎప్పటికైనా సరే లోపట మనసు లోపట అనుకుంటుంటారు, ఏ వేస్ట్ ఉట్టిగా did not correct person, total misleading content society అని చెప్పి ఒక పేరు చెప్పరు. ఇవన్నీ ఇవి ఇవన్నీ ఎవరికి చెప్తున్నా అంటారంటే మళ్ళీ ఈ వేరే వాళ్ళకు చెప్తున్నా అంటారు, మీరు అపార్థం చేసుకునగలరు. అట్లా కూడా చెప్తారు, నమ్మొద్దు. ఇవి ఈ ఈ యాక్సెస్ ఎవరైతే చేస్తుండ్రో వాళ్ళకి చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, చాలా మంచిగా చెప్తున్నా. మీ టైం వేస్ట్ అయిపోతుంది, ఉట్టిగా టైం వేస్ట్ అయిపోతుంది. నా ఛానల్ ఏమున్నది, ఇది కాకపోతే నేను ఇంకోటి ఓపెన్ చేసుకుంటా. నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనేది నేను వ్యూస్ తెప్పించుకుంటా, మళ్ళీ సబ్స్క్రైబర్ తెప్పించుకుంటా. నేను ఎట్లన్నా ముఖం నచ్చితే, కంటెంట్ నచ్చితే ఎవడైనా సబ్స్క్రైబ్ చేస్తారు. మనం సబ్స్క్రైబ్ చెయ్యి చెయ్యి అని చెప్పి మనం స్క్రోల్ చేయాల్సిన అవసరం ఏం లే. మన కంటెంట్ మంచిగా ఉంటే చాలామంది సబ్స్క్రైబ్ చేస్తారు. దీంట్లో ఎవరికి బాధ అవుతున్నదంటే, నేను చెప్పిన కదా, నేను ఒక ఒక ప్లేలిస్ట్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. రిలేషన్లకు గొట్టాలకు ఈ భయపడి యూట్యూబ్ ఛానల్ పెట్టొద్దు అని చెప్పిన కదా, అది ఎవరికి వర్తిస్తుందో వాళ్ళ కోపం వచ్చి ఇటువంటి పనులు చేసినారు. చేస్తే ఏమవుతుంది అంటారంటే మీ బుద్ధి అనేది పెరగదు. ఇక ఇది ఒకరిని ఇట్లే నాశనం చేద్దాము, ఇట్లే ఒకరిని నాశనం చేసుకుంటాం మనం, ఇట్లే ఇది చేద్దాం అని చెప్పి థాట్స్ వస్తుంటాయి. ఈ థాట్స్ అనేది రిమూవ్ చేయాలి మైండ్లోకి వెళ్ళి. ఈ మైండ్లోకి వెళ్ళి అనేది తీసేయాలి ఈ చెత్త అంతా. చే రోజులు ఇవి చెత్త అంటే ఈ నీ చెడు బుద్ధి ఏదైతే ఉన్నదో ఆ బుద్ధిని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తే ఏమవుతుంది అంటే మంచి ఆలోచనలు, నేను చెప్పిన కదా ఎన్నో ఉన్నాయి టాపిక్స్, చాలా టాపిక్స్ ఉన్నాయి మన దగ్గర. మంచి కంటెంట్ క్రియేట్ చేయడం గొప్పతనం ఏమీ కాదు. ఓకే, ఇంకొకటి ఏంటంటారంటే వీళ్ళు ఎట్లా దీన్ని కరెక్ట్ ప్రాసెస్లో ఎట్లా యాక్సెస్ చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీలో ఏదైనా సరే కొంచెం గొడవ వచ్చిందనుకో, ఆ గొడవ ఉన్న వాళ్ళని లాగుతారు. లాగి వాళ్ళతో ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని వాళ్ళ దగ్గర ఓటీపీ మొత్తం అంతా తీసేసుకుంటారు. తీసు తీసేసుకొని మొత్తం అంతా ఇదైపోతూ ఉంటాయి. చాలా రోజుల నుంచి అమౌంట్ పోయింది, కానీ నేను పట్టించుకోలేదు నేను. ఎందుకంటే అంతే ఇక తెలియక జరుగుతాయి, తెలియక ఇదైతే ఉండనని చెప్పి నేను కాముగా ఉన్నా. కానీ ఇప్పుడు ఇప్పుడు సారి ఊరుకునేది ఏం లేకుంటుంది, మొత్తం అంతా రివీల్ చేయాల్సి ఉంటుంది ప్రతిది ఏదైనా సరే. నాకు యూట్యూబ్లో వీడియోస్ క్రియేట్ చేయడం పెట్టడం ఫ్యాషన్ అబ్బా. ఓకే, నేను పెడతా, నేను పెట్టడం అయితే ఆపను నేను. ఒకటి నా ఫ్యామిలీ వాళ్ళకి చెప్తున్నా, నా నా సొంత ఫ్యామిలీ వాళ్ళే నన్ను సపోర్ట్ చేయలేరు. నేను నేను ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్తున్నా. బయట ఉన్న వాళ్ళు సపోర్ట్ చేసిండు నాకు, నా సబ్స్క్రైబర్ సపోర్ట్ చేసిండు నాకు. పదమూడు కోట్ల వ్యూవర్షిప్ ఉంది మనకి, మన MANAKODANGAL ఛానల్కి. అంతమందికి నచ్చి నీవు ఇంత ఇంత ఈ ఈ కొంతమంది పీపుల్కు నచ్చలేదంటే, అంటే నేను వీళ్ళ కోసం యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేయాలా? ఇది కరెక్ట్? ఇది ఇది కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే నాకున్న స్టెబిలిటీతోని నేను సొసైటీలో రన్నింగ్ చేయడానికే నేను అయితే ప్రయత్నం చేస్తాను. కానీ నువ్వు మొత్తానికి ఇటువంటి పనులు చేసి మేము హ్యాక్ చేసినాము అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తే మమ్మల్ని మేము చక్కగా తీసుకుపోయి సైబర్ క్రైమ్కి పట్టిస్తాం.
ఇది ఇది ఫస్ట్ రిపీట్. ఇది చాలా అమౌంట్ పోయింది, మా ఇంట్లో పోయింది అమౌంట్ మేము పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ డైరెక్ట్ ఆన్లైన్లోకి యాక్సెస్ చేసుకుంటే అమౌంట్ కొట్టేసిండ్రు, అప్పుడు కూడా మేము ఏమనలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా చేస్తే మాత్రం సైబర్ క్రైమ్ కానీ అయితే ఖచ్చితంగా అయితే కంప్లైంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ఎటువంటి ఎంత పెద్దవైనా ఉండని, మాకు సంబంధం లేకుండా ఏదైనా జరిగితే మాత్రం బాధ్యులు మాత్రం మీరే ఖచ్చితంగా. మాకు తెలుసు మేము ఎందుకు రివీల్ చేస్తలేమంటే మనిషి అనేది తప్పు చేస్తాడు, తప్పు చేయకుండా ఏ మనిషి ఉండడు. ఛాన్స్ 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 అసలు అనేది ఇవ్వాలి. భగవంతుడి మీద ఎన్నోసార్లు ఛాన్స్ ఇస్తాడు దేవుడికి ఉండే మిస్టేక్ చేసే వాళ్ళకి. అట్లా చూసినాం మేము. ఇప్పుడు కూడా మేము ఏమంటలేం, ఇది కూడా రిమూవ్ అయిపోతుంది. కానీ ఇట్లా పనులు చేస్తే మీ బుద్ధి అనేది పూరించుకోరాదు. ఒకటి ఏందంటారంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ ఏముంది, మొబైల్ అదే మా ఇప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళకి మొత్తం అంతా చెప్పి మొబైల్ ఇట్లా పలగొట్టిస్తారా, ఇంకా ప్లస్ ఇంకా ఏం చేపిస్తారా చూడాలి. ఇంకా నీ ప్రాబ్లం ఏంటో అనేది నువ్వు తెలుసుకోవాలి, అది మాకు సంబంధించిన మ్యాటర్ కాదు అది. నీకు ఎనీ ప్రాబ్లం నీకు ఏదైతే ఉందో మా వీడియోస్ ఏం నచ్చలేకుంటే మా మా వీడియోస్ స్కిప్ చేసేయి. మా వీడియోస్ స్కిప్ చేసి మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, చూసుకోవచ్చు. ఓకే, దేవుడు ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ అనేది నీకు జీర్ణించుకోనికా అయితలేదు. మెయిన్ సంగతి ఇది. సరి సంబంధాలు సరి సంబంధాలు పెట్టుకొని ఇవన్నీ చేస్తుండ్రు కరెక్టే, కానీ ముందర అనుభవిస్తారు, మంచిగా అనుభవిస్తారు. దేవుడు అంటే భగవంతుడు అనేది ఎవరిని వదిలిపెట్టాడు. మీకు మీకు వేయాల్సింది అనేది పైన భగవంతుడు చూస్తాడు. ఇవన్నీ చెప్తే శ్లోకాల కిందికి వస్తాయి. నేను ఒకటే చెప్తున్నా, ఇంకోసారి నెక్స్ట్ టైం ఇట్లా రిపీట్ అయితే సైబర్ క్రైమ్కు పట్టిస్తాను నేను, ఇది పక్కా. ఇది లేదు మొత్తం అంతా ఇట్లా చేస్తాంటే నేను నేను చేస్తాను, నేను మొత్తం అంతా ఫైల్ కంప్లైంట్ చేసి మొత్తం అంతా సైబర్ క్రైమ్కి అయితే పట్టించడం అయితే జరుగుతుంది. ఇట్లోళ్ళతోని మీరు జాగ్రత్తగా ఉండాలి. యూట్యూబ్ క్రియేటర్స్ ఇది ఇది ఇవన్నీ ఎవరు రివీల్ చేయరు. ఇవన్నీ యూట్యూబ్ క్రియేటర్స్ వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీలో కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. ఇవన్నీ వీడియోస్ అన్ని క్రియేట్ చేసి దీనికి వచ్చిన రెవెన్యూ మొత్తం అంతా ఏ దానికోసం, మీ ఫ్యామిలీ గురించే కదా చేసేదంతా. క్రియేటర్స్కి సపోర్ట్ చేస్తే ఏం ఏమొస్తుంది? క్రియేటర్కి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే ఏదైనా సరే అది తీసుకొచ్చి మొత్తం అంతా మీ ఫ్యామిలీకి సంబంధించిన దానికి పెడతారు. ఓకే, ఏదైనా సరే ఆన్ ఇప్పుడు నేను టాకింగ్ చేసేటప్పుడు నేను ఏదైనా సరే ఇప్పుడు నేను టాకింగ్ చేసేటప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నాడు, ఏం ఇట్లా ఇది చేస్తున్నా అని చెప్పి దీని వర్షన్, దీని మాటల అర్థం మాత్రం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు మిమ్మల్ని బెదిరించినట్లా అంటే ఇట్లా ఈ సొసైటీ ఇట్లా క్రియేట్ చేయబడ్డది. వెరీ బుల్షిట్ ఇది. దాంట్లో మళ్ళా అందరిని జనాభాలో మళ్ళీ అందరిని అన్నింకే లేదు. కొంతమంది చాలా మంచోళ్ళు, కొంతమంది చాలా మంచిగా ఉంటారు, కొంతమంది కొంతమంది యూజ్లెస్ ఫెలోస్ ఏం చేస్తారంటారు అంటే ఇట్లా నెగిటివ్ థాట్స్ అనేది క్రియేట్ చేస్తారు. ఇటువంటి వాళ్ళకు నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ మీరు మైండ్లోకి వెళ్ళి తీసేసి మొత్తం అంతా ఎగ్జాక్ట్గా మీరు పడేసి కొత్తగా మంచిగా ఫ్రెష్గా మైండ్తో ఆలోచించి మీరు జీవనం సాగిస్తే మీ జీవనం కూడా బాగుంటుంది. ఇట్లాంటి పనులు అనేది మీ హెల్త్కి మీ మైండ్కి అనేది మంచిది కాదు. ఎందుకంటే ఇట్లాంటి పనులు ఎవరికైతే చేస్తుండ్రు, ఇప్పుడు ఇదే మాట నేను ఇప్పుడు హెల్త్ హెల్త్ అంటారు అంటే బయట ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే మిమ్మల్ని అంటున్నాడు అంటే కూడా ఇట్లా కూడా ట్రోల్ చేస్తారు. ఇట్లా హ్యాకింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా కౌంటర్ ఇస్తున్నాను నేను. చేస్తే అది హ్యాకింగ్ కూడా అన్నారు, ఇది దొంగతనం అంటారు. వీటిని వీటిని వీటిలో వీళ్ళు పనులను ఏమంటారు అంటే దొంగతనం అంటారు. ఇవన్నీ మా ఇంట్లోతోనే నువ్వు సరి సంబంధాలు పెట్టుకొని ఓటీపీలు తీసుకొని హ్యాకింగ్ అంటే మామూలు భయపెట్టుకుంటా హ్యాకింగ్ చేసాను. హ్యాకింగ్ అంటే తెలుసా అసలు నీకు? నేను డాటా చెక్ చేసేటప్పుడు ఒక పదిహేను ఇరవై నిమిషాలు నవ్వుకుని ఉంటా నేను. ఇవన్నీ మేము షెడ్యూల్ కింద షెడ్యూల్ వేసుకునేటప్పుడే చేసినాం ఇవన్నీ, అర్థమైందా? బయట కట్టల మీద కూర్చొని ఇవన్నీ షెడ్యూల్ వేసుకునేటప్పుడే చేసినాం ఇవన్నీ. ఇటువంటి పనులు ఇవన్నీ ట్రిక్స్ మా దగ్గర పని చేయి, ఇవన్నీ పాడుబుద్ధి. ఇవి మాకు ఛానళ్ళు పెట్టి మంచి కంటెంట్ తీయడం మంచి ఇదని. ఇప్పుడు కామెడీ వీడియోస్ దాంట్లో ఒక ఒకరు కామెంట్ పెట్టింది ఏంటంటారంటే కామెడీ కామెడీ వీడియోస్ అనేది హిలరీస్గా అట్లే ఉంటాయి అవి. దాన్ని దాని రూపం అనేది కంటెంట్ అట్లనే. వేరే వీడియోస్ చూడండి యూట్యూబ్లో చూసి అర్థమవుతుంది. సెలబ్రేషన్ వీడియోస్ చూసి కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీ అనేది ఒక డాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ డాన్స్ చేస్తూ ఉంటే దాంట్లో మీ మీది పెట్టిండ్రు, మీ మీతోనే సరి సంబంధాలు ఉంటాయని చెప్పి ఇట్లా ఇట్లా ట్రోల్ చేస్తుండ్రు. ఇట్లా ట్రోల్ చేస్తే ఏంటంటారంటే వీటిని మనుషులు అన్నారు ఇట్లా వీటిని ఓకే, అది కంటెంట్, అది అది మొత్తం అట్లా సెలబ్రేషన్ వీడియోస్. మీ సెలబ్రేషన్ మీ వీడియోస్ మీరు మొత్తం ప్రచారం మీ ప్రచారం చేస్తాను కదా, మీరు మీ మొత్తం మీకే మంచి పేరు వస్తుంది. ఇప్పుడు పేరు ఎవరికి వస్తుంది అంటే ఇప్పుడు నేను నేనున్నా నేను ఇప్పుడు నేను డాన్స్ చేసిన మీకే అరే వచ్చి డాన్స్ చేసింది కదా అని చెప్పి ఒక పది మంది మీ గురించి మంచి మాటలు చెప్పుకుంటారు. సెలబ్రేషన్ ఒక ఆనందం ఇట్లా తీసుకోవాలి. పెట్టిండు కదా పాటలకి ఆ పాటకు అట్లే సెట్ అవుతుంది, ఆ డ్యాన్స్కి అదే సెట్ అవుతుంది. కాబట్టి టెక్నాలజీకి సంబంధించి మేము చూసే సాంగ్కు దానికి రిమిక్స్ ఏ షార్ట్కు ఏ పాటకి ఏదైతుందో మేము చూసిన తర్వాతనే సెలెక్ట్ చేసిన తర్వాతనే రిలీజ్ చేయడం జరుగుతుంది షార్ట్ వీడియో అనేది. నెక్స్ట్ వచ్చే వీడియోస్ మంచిగా ఉంటాయి. ఎందుకంటే కంటెంట్ అనేది ఏది క్రియేట్ చేయాలో టెక్నికల్గా మాకు మంచిగా అర్థమవుతుంది కాబట్టి ఏ దానికి ఏ సాంగ్ ఏ పాటకు ఏది పెట్టాలో మాకు బాగా తెలుస్తుంది కాబట్టి మేము దానికి పెట్టడం జరుగుతుంది. దీంట్లో కొంతమంది కొంతమంది ట్రోల్ చేస్తుంటారు, చాలా మంది చాలా బాగుంటారు. నేను నేను చెప్తున్నా కదా చాలా మంచి వాళ్ళు ఉంటారు దీంట్లో. నేను చెప్తున్న ఒకటి మంచి మాట ఏంటంటానంటే ఇప్పుడు దేవతకున్న వాల్యూ దేవతకే ఉంటుంది, తన వాల్యూ ఎప్పటికి తగ్గది. ఇవన్నీ ట్రోల్ చేస్తే గుళ్ళో ఉన్న దేవుడికి ఉన్న వాల్యూ దేవునికే ఉంటుంది. ఇవి ఎప్పటికి తగ్గవి. గుర్తు పెట్టాల్సిన గుర్తు పెట్టవలసిన విషయం ఇది. ఇట్లా ట్రోల్ చేసే వాళ్ళకి అర్థమైందా? ఎప్పటికైనా సరే వాళ్ళు వాళ్ళే, మీరు మీరే అనేటట్లుగా మనం జీవనం సాగించాలి. సాగిస్తేనే మనం ఏడైనా సరే సొసైటీలో బతుకుతాం. ఒకరి మీద మనము నెగిటివ్ కామెంట్స్, థాట్స్ మనం క్రియేట్ చేస్తూ మనం జీవనం సాగించాలంటే అది మంచిది కాదు. ఇది హ్యూమనిజం అనేది చాలా మంచిగా ఉండాలి. ఏదైనా సరే ఊరు మొత్తం తలకింతలు అయిపోతుంది మొత్తం ప్రపంచం అంటే కూడా మనం నమ్మిన సిద్ధాంతం ప్రకారమే మనం నడవాలి. నడుస్తేనే ఏదైనా సరే మనకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. సొసైటీలో పది మంది నిన్ను గుర్తించకపోవచ్చు, దేవుని దగ్గర భగవంతుడి దగ్గర నీకు అనేది కొంచెం ఎంతో కొంచెం ఉంటుంది, ఖచ్చితంగా వాల్యూ అనేది ఉంటుంది. దాన్ని మనం నిలుపుకోవాలి. నరుడి మాట నరక మాట. మంచిగా మీకు చెప్తున్నా, మారి ఇట్లోడు అదే చెప్తున్న హ్యాకింగ్ ఉక్కులు ఇవన్నీ మాకు తెలియవు ఇవన్నీ, కానీ మేము ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తాం వీటిలోనివి. ఎందుకంటే మేము కూడా చేసిన వాళ్ళం ఇవన్నీ. ఇట్లా చేస్తుంటే మేము దొరకబట్టి చెప్పిన వాళ్ళం మేము కూడా చేయాలి, మేము దొరకబట్టాలి, మీరు చేయాలి, మేము దొరకబట్టాలి. మాకు కొత్త ఏం కాదు. ఇట్లాంటి పనులు మేము మేము రిపీట్ అనేది మీరు చేయరాదు. Don't repeat next time. చేస్తే చాలా కఠిన చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది, ఎంతకన్నా సాగి కొనసాగుతుంది. నేను మంచిగా చాలా మంచిగా చెప్తున్నా. నేను ఇది వార్నింగ్ కాదు, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, చాలా పొలైట్గా చాలా స్మూత్లీగా ఎక్స్ప్లెయిన్ అయితే నేనైతే చేస్తున్నా మాకు వచ్చిన భాషలో. లేదు ఇవన్నీ మొత్తం వినకుండా మొత్తం నీ ప్రయత్నం నువ్వు చేస్తా అంటారంటే నీ కర్మ అనుకుంటాం అంతేగా. దానికి మేము ఏమైతే ఇదైతే కాదు. ఓకే, ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం చేసి వాళ్ళే చేస్తున్నారు అని చెప్పి క్రియేట్ చేయడం అనేది చాలా తప్పు. గుర్తుపెట్టుకోవాల్సిన ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీలాగానే వేషం వేసుకొని వస్తారు, నేను కూడా నేను కూడా వాళ్ళ సైడ్ అని చెప్పి వచ్చి నీ మీద మొత్తం అన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మళ్ళీ నీ నెత్తి మీదనే తీసే మనుషులు ఉంటారు. ఓకే, ఇట్లాంటి వాళ్ళని నమ్మకుండా మనం జాగ్రత్త వహించి ముందుకు సాగాలని చెప్పి నేనైతే వీడియో అయితే ఆపేస్తున్నా. ఓకే, ఇవన్నీ మీరు తెలుసుకొని మంచిగా ఎగ్జాక్ట్లీ పొజిషన్లో మీరు ఉంటే చాలా అయితే బాగుంటుంది. ఇది ఇది ఎంతమంది పీపుల్స్ దీని వెనుక ఉన్నారని చెప్పి నాకు బాగా మంచిగా అయితే అర్థమైతే అవుతుంది. కానీ వాళ్ళ పేర్లు నేను రివీల్ చేయకొచ్చిన. Repeat next time I will definitely review, ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఓకే, మీరు ఇటువంటి వీడియోస్ని చూసి మీకు ఏమనిపించిందో ఒక లైక్ కొట్టండి. నాకు ఒక మీరు మీరు నాకు ఇచ్చేది ఏంటంటే, మీరు మోటివేషన్ నాకు ఇచ్చేది అంటే ఒక లైక్ మాత్రమే. ఒక లైక్ కొడితే ఏమైందంటే నాకు మోటివేషన్ అంటే ఇంకా ఇటువంటి వీడియోస్ చేయాలి అని చెప్పి నాకు మోటివేషన్ వస్తుంది. ఓకే, లేటెస్ట్ అప్డేట్తోని మళ్ళీ మీ ముందుకైతే వస్తా. అంతవరకు అయితే నేనైతే ఉంటా. జై హింద్, వందే మాతరం.